అంట ఎందుకు చెప్పాలి సారీ అనుకుంటున్నారు?
అంటే తను సారీ చెప్పాలి అనే విషయం ఏంది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పవన్ కళ్యాణ్కి వ్యతిరేకత కాదు. నేను యాజ్ ఏ ఆడియన్ గా నేను తనకి ఒక అభిమానిగా చెప్తున్న విషయం ఇది. ఒకటి ఏంటి, తెలంగాణ ప్రజల దిష్టి, ప్రజలు అని మెన్షన్ చేయలేదు, తెలంగాణ వాళ్ళ వల్ల కోనసీమ మొత్తం కొబ్బరి చెట్లు ఎండిపోవడం జరిగింది, నరదిష్టి దాకి కొబ్బరి చెట్లు ఎండిపోవడం జరిగింది అన్నారు. ఒక విషయం అండి, కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోతే ఇక్కడ తెలంగాణ వాళ్ళ నరదిష్టి ఎట్లా తగులుతుంది? ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి, తను ఒక హోదాలో ఉండి, మనము ఒక ప్రేక్షకులం, తెలంగాణ ప్రజలు కూడా సినిమా చూసారు, తన సినిమా చూసి తనని హైలైట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక ఆంధ్రప్రదేశ్ కి మాత్రమే హీరో కాదు కదా, మన తెలంగాణకి కూడా హీరో. అలాంటప్పుడు తెలంగాణ ప్రజల నరదిష్టి కలిగి ఈ కోనసీమ ఎండిపోయి నువ్వు మెన్షన్ చేసేది ఉండే, నీకు ఎవరి మీద అయితే కోపం ఉంటుందో, ఏ రాజకీయ నాయకుడి మీద అయితే కోపం ఉంటుందో వాళ్ళ వల్ల మీకు జరిగింది అనేది ఉండే. అలా అనుకుంటే దిష్టి తగిలి కొబ్బరి చెట్లు ఎండిపోతే మరి సముద్రాలు ఇంకిపోవాలి కదా, అన్ని ఆంధ్రాలోనే ఉన్నాయి కదా నదులు అన్ని, మరి అక్కడ ఇంకిపోవట్లేదు ఎందుకు? కొబ్బరి చెట్లు మాత్రమే ఎండిపోతే మనకి ఈ నరదిష్టి జరిగిందని అనడం కరెక్ట్ కాదు కదా.
సో బ్రో, ఇప్పుడు సారీ చెప్తేనే మీకు సినిమా ఛాన్సెస్ కానీ మీ అన్ని ఇక్కడ అయితే, లేకపోతే అవ్వదు, బ్లాక్ చేస్తాం అనేసి అన్నారంట. మరి అది ఎంతవరకు కరెక్ట్?
ఆయనని కొట్టేంత కెపాసిటీ ఎవరికి లేదు. కావాలనుకుంటే మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని కొనేంత సత్తా ఉంది. ఆయనని మొత్తం బ్లాక్ చేసే అంత కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఒకటి ఏంటి అంటే సారీ చెప్పాలి, అది ఏ విధంగా సారీ చెప్పాలంటే మీరు ఏదో మమ్మల్ని క్షమాపణ అడగాలని కాదు, ఆ ఒక వర్డ్కి మాత్రం అంటే తెలంగాణ ప్రజల, తెలంగాణ వల్ల కొబ్బరి చెట్లు ఎండిపోయినాయి, నరదిష్టి జరిగింది అంటే నాటే చిన్న వర్డ్ కాదు, అసలు స్మాల్ వర్డ్ కాదు. ఒక తెలంగాణ మీద నీకు అభిమానం ఉన్నప్పుడు, నీ ప్రేక్షకుల మీద అభిమానం ఉన్నప్పుడు అలా అనకూడదు. నిజానికి చెప్పాలి అంటే జనసేన పార్టీలో నేను కూడా ఒక మెంబరు. గత 2 సంవత్సరాలుగా 500 500 పెట్టి కార్డు తీసుకున్నా నేను. నాకే హట్టింగ్ అనిపించింది. మనం అందరం మాట్లాడాలి, తెలంగాణ ఫ్యాన్స్ అయినా సరే, అరే మన ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తేనే, తల్లిదండ్రులు తప్పు చేస్తే, అమ్మ ఇది నువ్వు చేసింది తప్పు, నాన్న నువ్వు పలానా వాళ్ళ గురించి మాట్లాడింది తప్పు అని మనం చెప్పుకొని మార్చుకుంటాము. అలాంటప్పుడు మనం కూడా అడగాలి, మీరు మమ్మల్ని అనడం మాకు నచ్చలేదండి, మా తెలంగాణ నుంచే కదా మీరు కూడా పోయింది, అలాంటప్పుడు మీరు అలా అనకూడదు అనే ఒక చిన్నదే విషయం తప్ప కానీ ఫిల్మ్ ఇండస్ట్రీని మొత్తం నుంచి ఆయనని బ్లాక్ చేస్తాము, ఆయన సినిమాని ఆడనీయము అనేది కరెక్ట్ కాదు. ఏ రాజకీయ నాయకుడు చేయలేడు, ఏ ఒక్క సినీ సెలబ్రిటీ చేయలేడు. పవన్ కళ్యాణ్ కొట్టే ఢీ కొట్టే అంత సత్తా ఎవరికి లేదు. ఏంది అంటే యాజ్ మీరు ఒక డిప్యూటీ సీఎం, మీరు మాకు మేము ప్రేక్షకులు మిమ్మల్ని ఆదరిస్తున్నాం కాబట్టి అలాంటి మాటలు మళ్ళీ మీరు రిపీట్ చేయకుండా ఉంటే బాగుంటది అని నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నేనేం ఆయనని ప్రశ్నించడం లేదు, రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఏ మనుషుల వల్ల, ఏ ప్రాంతాల వల్ల ఏ ప్రాంతం ఖరాబ్ అయ్యేది ఉండదండి. అలా అనుకుంటే ఆంధ్ర వాళ్ళందరూ వచ్చి తెలంగాణలో కంపెనీలు పెట్టారు, ఆంధ్ర వాళ్ళందరూ వచ్చి తెలంగాణ కంపెనీలో జాబ్స్ చేస్తున్నారు. ఏ రోజు కూడా ఎవరు ఏ క్వశ్చన్ చేయలేదు తెలంగాణ వాళ్ళు. తెలంగాణ ఉద్యమ టైంలో కూడా అన్నా గానీ ఆ మాటను రివర్స్ తీసుకున్నారు. ఎందుకంటే మనం అందరం ఒకటే.